ఏంటి మామ, కేవలం 38 లక్షలకే ఒక డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ వచ్చేస్తుందా? అది కూడా ప్రైమ్ ఏరియాలో. డీటెయిల్స్ చూసేద్దాం, వచ్చేయండి. హలో అందరికి, welcome to Tanuku local properties. చాలా మంది తక్కువ ప్రైస్ లో 2 BHK new house అడుగుతున్నారు. వారి అందరి కోసం ఈ రోజు చాలా తక్కువ ప్రైస్ లో ఒక కొత్త ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకోసం అమ్మకానికి తీసుకొచ్చేసాం. ఈ ఇల్లు వచ్చి తూర్పు ఫేసింగ్, 133 గజాల్లో నిర్మించారు. ఈ ఇల్లు మన తణుకు పట్టణానికి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. తక్కువ ప్రైస్ అని ఇల్లు ఏమి నార్మల్ గా లేదండో. ఫ్రంట్ ఎలివేషన్ చూసారా? సూపర్ గా ఉంది. ఫ్రంట్ కార్ పార్కింగ్ కాకుండా నాలుగు బైక్స్ పట్టేలా పెద్ద పార్కింగ్ ఏరియాను కూడా ప్రొవైడ్ చేసేసారు. ఈశాన్యంలో బోర్ పాయింట్ కూడా ఇచ్చేసారండోయ్. ఇంకా హాల్ విషయానికి వస్తే, 10 ఇంటూ 15 సైజులో ఒక మంచి క్లాసీగా ఉండే hall with painting and ceiling తో ఇచ్చేస్తున్నారు. సీలింగ్ లైట్స్ అండ్ టీవీ కోసం కూడా సెపరేట్ సెటప్ తో చాలా కూల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ హాల్ నుంచి మనకి నార్త్ సైడ్ కి డోర్ కూడా ప్రొవైడ్ చేసేసారు. ఇక్కడ మనకి 2 ఫీట్ గ్యాప్ తో కారిడార్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే, మాస్టర్ బెడ్రూమ్ 11 ఇంటూ 16 సైజ్ లో అటాచ్డ్ వాష్రూమ్ తో అండ్ వెంటిలేషన్ కోసం కూడా సౌత్ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి ఐరన్ బీరువా కోసం కూడా ప్లేస్, షెల్ఫ్స్, ఫాల్ సీలింగ్ చూసారా? ఫాల్ సీలింగ్ లైట్స్ తో చాలా చక్కగా ఉంది. సెకండ్ బెడ్రూమ్ కి వస్తే, చిల్డ్రన్ బెడ్రూమ్ కి 10 ఇంటూ 12 సైజ్ లో సీలింగ్ వర్క్ తో north side window, attached western washroom తో ప్రొవైడ్ చేసేసారు. వీళ్ళు చాలా మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ని యూస్ చేసి బిల్డ్ చేశారండోయ్. ఇంతే కాదు, వీళ్ళు మనకి డైనింగ్ హాల్ కోసం కూడా ఏరియాని ప్రొవైడ్ చేశారు. 10 ఇంటూ 8 సైజ్ లో సౌత్ సైడ్ విండోతో small shelf, wash basin point తో చక్కటి డైనింగ్ హాల్ ఏరియాని కూడా ఇచ్చేశారు. ఇంకా కిచెన్ సెటప్ కి వస్తే, ఓపెన్ కిచెన్ సెటప్ లో గ్రానైట్ ప్లాట్ఫామ్ తో, షెల్ఫ్స్ తో, వెంటిలేషన్ అంటూ కావాల్సిన అన్ని ప్రొవైడ్ చేసేసారు. ఇంకేంటి మరి, పూజ మందిర్ అంటారా? మన ఓపెన్ కిచెన్ సెటప్ లోనే పూజ మందిర్ కోసం కూడా పార్టీషన్ ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ మనకి అవుట్ సైడ్ స్టెప్స్ ల్యాండింగ్ దగ్గర ఎక్స్ట్రా వాష్రూమ్ తో పాటు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకేంటి లేట్ మరి? మంచి మెటీరియల్ తో చాలా క్లాసీగా అన్ని ఫెసిలిటీస్ తో మంచి ఏరియాలో చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. ఇల్లు కోసం చూస్తున్న వాళ్ళు ఈ ఆపర్చునిటీని అస్సలు మిస్ చేసుకోకండి. మనకి ఈ బిల్డింగ్ ఆపోజిట్ లో 33 feet road and surroundings కూడా చాలా వరకు బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న four buildings prices and sizes ఒకేలా ఉంటాయి. మీకు నచ్చిన బిల్డింగ్ వీటిలో చూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ ప్రైస్ వచ్చి 38 లాక్స్ చెప్తున్నారు అండ్ నెగోషియబుల్ అని కూడా అంటున్నారండి. ఇంత తక్కువ ప్రైస్ లో న్యూ 2 BHK house అయితే మళ్ళీ రాకపోవచ్చు. వెంటనే ప్రాపర్టీ విజిట్ చేయడం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా, కొనాలి అన్నా మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఈ